Hi friends, how are you? Welcome to YouTube channel. Today topic is జ్యోతిష్యం ఇంటి వాస్తు నియమాలు. ఇంటి ప్రధాన ద్వారం ఇల్లు ఈశాన్యం అంటే నైరుతి ఎదురుగా ముఖద్వారం ఉండడం మంచిది. తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంటే చాలా శుభం. కిచెన్ ఎల్లప్పుడూ ఆగ్నేయంలో ఉండాలి ఫ్రెండ్స్. బాత్రూమ్ నైరుతి కోణంలో ఉండాలి ఫ్రెండ్స్. పడక గది బెడ్రూమ్ సౌత్ వెస్ట్ తల దక్షిణం వైపు ఉండాలి ఫ్రెండ్స్. పూజా గది ఈశాన్యం తూర్పు లేదా ఉత్తరం ఎదురుగా పెట్టాలి.
నువ్వా?
కుళాయి ఫ్రెండ్స్, నీటి ట్యాంక్ ఇంటి
ఏంది?
ఉత్తరం వైపు ఉండాలి ఫ్రెండ్స్.
ఏంది? ఏం అలా? అమ్మా, నేను ఇస్తున్నావు ఇటుడు ఏం ఇస్తున్నావు అలా?
ఎందుకు రన్నింగ్?
ఆయన ఏం అమ్మ అలా?
బాత్రూమ్స్ అయితే నైరుతి వైపు ఉండాలి ఫ్రెండ్స్, లేదా దక్షిణం వైపు. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంటి తూర్పు లేదా ఉత్తరం వైపు నీటి ట్యాంక్ ఉండాలి ఫ్రెండ్స్. ఏమైంది? వాటర్. ఇంటికి ఎల్లప్పుడూ రహదారి రోడ్డు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి ఫ్రెండ్స్.
అమ్మా,
అలా ఉంటే better friends. Ninth option.
అమ్మా, నీళ్ళకి వచ్చి నాయన ఇలా.